అశోక్, ఇవాళ నేను మానవ సంకల్పం దైవ సంకల్పం మీద నీకు యదార్థ గాథలు చెప్తాను. మానవ సంకల్పం ఎలా ఉంటుందంటే, మానవ సంకల్పం స్వార్థంతో కూడి ఉండడం వలన ఆ మంచి పని మనం మొదలుపెట్టినా కూడా కనీసం ఆ ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళ కృతజ్ఞత చెప్పాలనో, లేకపోతే మన అందరూ పొగడాలనో, ఒక రకమైన కీర్తికాంక్ష అలాంటి ఉంటుంది, సాత్విక అహంకారం ఉంటుందని. లేదంటే ఇచ్చింది రూపాయి దానికి పెద్ద ప్రచారం చేసుకోవడం. ఇప్పుడు మన గుళ్ళో వాటిలో అది పేరు రాస్తారు కదా, అది దాన్ని రాజసిక అహంకారం అంటారు. సో అందువల్ల మనం సంకల్పం మంచిదైనా కూడా ఆ స్వార్థం వల్ల ఏమవుతుందంటే దానివల్ల తగాదాలు కానీ లేకపోతే ఇది కానీ వస్తాయి. ఇప్పుడు నేను చెప్పబోయే ఒక కథలో ఏదంటే, నలుగురు మిత్రులు ఇంకో మిత్రుడికి, ఐదో మిత్రుడికి ఆర్థిక సహాయం చేసి దానివల్ల వీళ్ళు కలహంలో పడ్డం అన్నది ఒక కథ. రెండో కథలో ఏంటంటే, ఆ స్వార్థం లేకుండా అజ్ఞాతంగా సహాయం చేసి తను చేసాడని తెలియకుండా మిత్రుడికి చేసి ఇంకొక సత్యసాయి ఆర్గనైజేషన్ వాళ్ళు చేశారని పేరుతో దేవుడి పేరు మీద చేసిన ఒక కథ, అందులో ప్రాబ్లం ఉండదు. మూడో కథ ఏంటంటే, రెండో కథలోనే ఇంకో మూడో కథ వస్తుంది. ఆ మూడో కథ ఏంటంటే, మానవ సంకల్పానికి దైవ సంకల్పం తోడైతే కానీ ఏ పని పూర్తవదు. ఎందుకంటే మానవ సంకల్పం స్వార్థం లేకపోయినా అట్లీస్ట్ కృతజ్ఞత ఉండాలన్న ఇది ఉంటుంది. తర్వాత దైవ సంకల్పం ఎప్పుడు సమిష్టికి ఉపయోగిస్తుంది, వ్యక్తికి కాకుండా. అందువల్ల ఆ మూడో కథలో ఏంటంటే, ఒక వ్యక్తికి తను పెద్ద ఉద్యోగానికి వెళ్ళడానికి పెద్దగా ఇష్టం లేకపోయినా కూడా ఇద్దరు మిత్రులు అతన్ని బలవంతం చేసి ఆ ఉద్యోగంలో చేర్పిస్తారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎందుకు ఇలా చేశారు అన్నది ఆలోచిస్తే ఆ వెనకాల భగవత్ సంకల్పం ఉంటుంది. అందువల్ల అది కూడా అఫ్కోర్స్ రెండు సాయిబాబా గారి భక్తులకి కొంచెం విందు కలిగించేట్టుగానే ఉంటాయి, ఎందుకంటే స్వామివారి సంకల్పం వచ్చిందని. ఈ యథార్థ గాథల్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మానవ సంకల్పంతో పాటు దైవ సంకల్పం ఉంటే కానీ అది ఫలించదు అని చెప్పారు. అలాగే స్వార్థం ఉండడం మూలన మనకి కీర్తి బదులు అపకీర్తి వస్తుంది, లేదా కలహాలు వస్తాయి తప్పిస్తే స్వార్థం లేని సహాయం అన్నది మంచిది అని మొదటి కథ చెప్తుంది. రెండో కథ, మనం ఏం చేసినా కూడా భగవదార్పణం అని స్వామివారి మీద లేదా గురువు మీద లేకపోతే భగవంతుడి మీద చేసి కృష్ణార్పణం అంటే బాగుంటుంది అనేది. అది ఈ మూడు కథలు యథార్థ కథలు వినండి. అశోకు, నీకు యథార్థ గాథలు చెప్తాను కదా, ఒక యథార్థ గాథ చెప్తాను నేను. ఒక నలుగురు మిత్రులు ఉన్నారు. ఆ నలుగురు మిత్రులు చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు. చెడ్డీ టైంలోంచి ఫ్రెండ్స్ అన్నమాట. అందులో ఒకతను అమాయకుడు, మంచివాడు, కానీ బాగా చదువు రాలేదు. అందువల్ల అతనికి జీవనోపాధికి ఏం లేక తను ఒక ఆటో తీసుకున్నాడు, ఆటో రిక్షా. తర్వాత కాలక్రమాన తన భార్య గతించింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, పిల్లలు పెళ్ళైపోయింది. ఈ మిత్రులు ఎవరి జీవనోపాధి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక 40 ఏళ్ళ తర్వాత నలుగురు కలిశారు. ఆ కలిసినప్పుడు అరే ఎలా ఉంటున్నా ఎలా ఉంటున్నా అని మాట్లాడుకుంటే ఇతని పేరు వెంకట్ అనుకుందాం. ఈ వెంకట్ అన్నాడు, అరే నా వయసు ఎక్కువైపోయింది, ఆటో కూడా బాగా పాడైపోయింది, ఇప్పుడు ఈ ఆటో నేను కొత్తది కొనుక్కుంటే కానీ నేను ఉండలేను అన్నాడు. అందులో ఒక మిత్రుడు ఏమన్నాడంటే, నీకు మరి ముగ్గురు కూతురు ఉన్నారు కదా, మరి ఆ కూతుళ్ళు ఏమైనా సాయం చేస్తారా అంటే, కూతుళ్ళ దగ్గర ఏమైనా ఒక అమ్మాయి దగ్గర ఉన్నా నేను, వాళ్ళని నా డబ్బులు ఇవ్వడం నాకు ఇష్టం లేదు అన్నాడు. ఇంకో మిత్రుడు అన్నాడు, మరి మీకు అన్నదమ్ములు ఉన్నారు కదా అన్నారు. ఎప్పటి నుంచో అన్నదమ్ములకి నాకు మధ్యన ఆ రిలేషన్ పోయింది, ఇప్పుడు నేను ఆటో నడుపుకుంటున్నాను కదా, నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు డబ్బులు అడుగుతారేమో అని చెప్పి వాళ్ళు మాట్లాడట్లేదు అన్నాడు. సరే, ఈ మిత్రులు నలుగురు కలిసి ఏమనుకున్నారంటే, ఆ నలుగురు కలిసి అతనికి సహాయం చేద్దాం అనుకున్నారు. ఆ పాత ఆటో అమ్మితే 1 లక్ష ఎంత వచ్చింది, 1.5 లక్షలు. ఈ నలుగురు 4 25,000 వేసుకొని 1 లక్ష రూపాయలు అతనికి ఇచ్చారు. సరే, ఈ దీంట్లో గొడవ ఏమైంది, అతను డబ్బులు వెనక్కి తిరిగి ఇచ్చేస్తా అన్నాడు. మరి ఆటోలో డబ్బులు వస్తాయి కదా రోజును, డబ్బులు వెనక్కి తిరిగి ఇస్తాన్నాడు.
హ్మ్.
ఒకడేమన్నాడు, ఇచ్చేయి నేను తీసుకుంటాను అన్నాడు. ఇంకో అతను ఏమన్నాడు, అరే మేము నీకు ఇచ్చామంటే నువ్వు మళ్ళీ నాకు మా డబ్బులు ఇవ్వాలని కాదు అర్థం, నువ్వు వాడుకో హ్యాపీగా ఉండు నువ్వు అన్నాడు. ఇంకోడు. మిగతా ఇద్దరు అటు ఇటు చెప్పలే, ఇవ్వడమా ఇవ్వకపోవడం అని చెప్పలే, అయిపోయింది. సరే ఆ డబ్బులు ఇచ్చారు, ఆటో నడుపుకుంటున్నాడు. అందరూ కూడా సంతోషించారు, అయ్యే మనం మిత్రులకి మనం సహాయం చేసామని సంతోషించారు. విన్నవాళ్ళు కూడా అందరూ అన్నారు బాగుంది బాగుంది అన్నారు. అందులో ఏమైంది, ఒకతని దగ్గర డబ్బులు లేవు. ఒకతను డబ్బులు లేకపోతే నేను తర్వాత ఇస్తాను, ముందు మీరు ఇచ్చేయండి అన్నాడు. ఒకటి ఇచ్చాడు. ఇంకోటి దగ్గర డబ్బులు వచ్చే టైంకి ఈ ఇద్దరిలో ఒకళ్ళు వెనక్కి తిరిగి డబ్బులు ఇమ్మన్నారు కదా, వాళ్ళకి చెప్పి, అరే నేను నీకు డబ్బులు ఇచ్చాను కదా, నా లెక్క 25,000 అయింది, నువ్వు ఇస్తావా వెనక్కి అని అడిగాడు. అతను మంచివాడే కదా ఆటో వాడు, అతను ఇచ్చేస్తా అన్నాడు. ఇంకోడు అన్నాడు, అదేంటి నువ్వు మనం తీసుకోవద్దు అనుకున్నాం కదా, ఎందుకు అతనితో మాట్లాడావు నువ్వు అన్నాడు. వాళ్ళిద్దరి మధ్యన గొడవైంది. ఎవరు డబ్బులు తీసుకుందాం అన్నవాడికి, డబ్బులు ఇద్దాం అన్నవాడికి. అదే వీరిద్దరు గొడవలు అవుతుంటే ఇంకో ఇద్దరు ఉన్నారు కదా, ఇతను నువ్వు ముందు ఇచ్చేసాయని ఒక అతను ఉన్నాడు కదా, అతనికి ఏదో కష్టాలు వచ్చి మొత్తం మీద ఆ బ్యాంక్ వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు. అతను నువ్వేమో డబ్బులు ఇస్తాన్నావు, నువ్వు ఇవ్వలేదు అని చెప్పి అతను ఇతనితో మాట్లాడడం మానేశాడు. మాట్లాడడం మానేస్తే ఈ డబ్బులు ఇచ్చిన వాడు ఊరినే వచ్చేవచ్చు కదా. ఆ ఆటో అతనికి ఫోన్ చేసి, అరే నేను డబ్బులు ఇవ్వలేదు నీకు,
హ్మ్.
నలుగురున్నారు కదా, నేను డబ్బులు ఇచ్చాను అనుకుంటున్నావేమో, నేను డబ్బులు ఇవ్వలేదు నేను అని చెప్పి వీడు చెప్పాడు.
హ్మ్.
వాడేం చెప్పాడు, అవతల వాడు మొత్తం డబ్బులు నేనే ఇచ్చానని ఇంకోటి చెప్పాడు.
హ్మ్.
నలుగురు దగ్గర తీసుకున్నాడు కదా, ఇంకోడేమో నేను ఇచ్చాను.
హ్మ్.
ఈ గొడవలో అతనేమన్నాడు, అరే ఎవరిచ్చారో ఎవరు ఇవ్వలేదు నాకు తెలియదురా మరి అన్నాడు. ఈ లోపున ఏమైంది, ఈ నలుగురు కొట్టుకుంటున్నారు. డబ్బులు ఇచ్చడం ఒక పద్ధతి, ఇచ్చామని చెప్పుకోవడం ఇంకో పద్ధతి. ఇప్పుడు ఏమైంది, నేను ఇచ్చాను నేను ఇచ్చానని చెప్పుకోవడం మూలాన గొడవలు పడ్డారు. ఒకటి తీసుకుంటారు, ఇంకో ఒకడు ఏమన్నాడు, నేను ఇవ్వలేదని చెప్పాడు. అతనితోనే మాట్లాడుతున్నాడు ఈ ఆటో అతను, ఇంకెవరితోనూ మాట్లాడట్లేదు. వాళ్ళు వాళ్ళు కొట్టుకొస్తున్నారు, వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకోవట్లేదు. అయిపోయిందా కదా?
హ్మ్.
కథ అవ్వలేదు. ఇంకో కథ, ఇంకో 10 మంది మిత్రులు ఉన్నారు.
హ్మ్.
ఆ 10 మంది మిత్రుల్లో ఒకడు ఒక ఫోన్ వచ్చింది ఒకడికి, అరే మీ మిత్రుడు అక్కడ కష్టాల్లో ఉన్నాడు, ఇంట్లో పడున్నాడని.
హ్మ్.
ఇది ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఎలా ఉన్నావంటే మీరు ఎవరండి అన్నాడు. అప్పటికే ఈ గొడవ జరుగుతుంది కదా ఈ డబ్బులతోనూ, ఇంకా మనం డబ్బుల గురించి మాట్లాడకూడదు, తర్వాత నేను ఇస్తున్నాను ముందే చెప్పకూడదని చెప్పి ముందే డిసైడ్ చేసి అతనితోనూ, ఏమంటే నేను పలానా తిరుపతి నుంచి మాట్లాడుతున్నానండి, మీరు ఎలా ఉన్నారు కనుక్కుందామని ఫోన్ చేశాను.
హ్మ్.
మీరు తిరుపతి నుంచి నా నెంబర్ ఎవరు మీకు ఇచ్చారండి అన్నారు. అంటే మీరు ఎప్పుడైనా తిరుపతి వెళ్ళారా అన్నారు. వెళ్ళా అన్నాడు. మిమ్మల్ని తిరుపతిలో నేను చూశానండి అన్నాడు.
హ్మ్.
అయ్యా నాకు భోజనానికి డబ్బులు లేవు, నెలకు 3000 రూపాయలు నేను గవర్నమెంట్ పెన్షన్లో బతుకుతున్నాను అన్నాడు.
హుహు.
ఇతను ఏం చేశాడు, నేను మీ మిత్రుని చెప్పలే, నేను మీకు సత్యసాయి సమితితో మాట్లాడుతానండి, నేను వాళ్ళు మీ ఇంటికి వచ్చి మీకు ఏం కావాలంటే చేస్తారన్నాడు. సో సత్యసాయి సమితి వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ ఇంటికి వెళ్తే అతను అన్నాడు, సార్ నేను డబ్బులు తీసుకోనండి, నేను మీరు వచ్చారు చాలా సంతోషం, నాకు ఏమైనా అవసరం అంటే మేము చెప్తానండి అన్నాడు. అవునా, ఇలా జరుగుతోంది. ఆ మనిషి ఇతనికి ఫోన్ చేసి, సార్ మీరు ఎక్కడున్నారు చెప్పండి, మీ కాళ్ళకి నేను మొక్కుతాను అన్నాడు. ఈయన అన్నాడు, నా కాళ్ళకి మొక్కడం ఎందుకు నువ్వు, ఆ వచ్చిన వాళ్ళు ఉన్నారు సత్యసాయి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ కాళ్ళకి మొక్కచ్చు కదా అన్నాడు. సార్ మీరు చెప్పబట్టే వాళ్ళు అక్కడికి వచ్చారండి అన్నాడు. బాబు ఇవేం వద్దు నాయన, ఇంతకు ముందే ఎవరికో సహాయం చేసి దెబ్బలట్లు అయినాయి, ఇప్పుడు మళ్ళా దెబ్బలట్లు అవుతాయి కదా, డబ్బులు సంబంధించింది ఏమి లేదండి మీకు, మీకు సహాయం చేసినాడు ఎవరు అంటే నేను చెప్తానండి అని చెప్పి ఒక కథ చెప్పాడు. ఆ కథ అంటే చెప్తాను నేను. ఆ మనిషి బాబా గారి స్టోరీ అనమాట, అందుకని చెప్తున్నాను నేను, సత్యసాయి లీలలు ఎలా ఉంటాయని. ఇతను ఉద్యోగం కావాలి ఉద్యోగం కావాలని ఎదుగుతున్నాడు. ఎదుగుతుంటే ఒక ఆయన ఫోన్ చేశాడు. ఆ ఫోన్ చేసిన ఆయన ఎవరు, శివం ఉంది కదా, శివం వెనకాల సత్యమూర్తి గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
సత్యమూర్తి గారు పెద్ద ఇల్లు చూసేవాది బెంగళ,
అవును.
వాళ్ళ బావమరిది.
హ్మ్.
ఆ బావమరిది ఫోన్ చేసి ఇతను చెప్తున్నాడు కదా,
హ్మ్.
కెనడా నుంచి ఫోన్ చేసి, సార్ మీకు జాబ్ ఇస్తాము, ఎప్పుడు వస్తారు మీరు అన్నాడు. ఇతను అన్నట్ట, అదేంటండి నేను ఎప్పుడు అప్లై చేయలేదు, మీరు జాబ్ ఎలా ఇస్తారు, అయినా నాకు ఇప్పుడు జాబ్ అక్కర్లేదని చెప్పాట. అలాగే 2-3 సార్లు ఫోన్ చేసి ఏమంటే మీరు వస్తారంటే ఏదో 1,00,000 రూపాయలు ఇస్తాం, 2 లక్షలు ఇస్తాం అలాగా చెప్తున్నాడు అతను. ఇతనికి వెళ్ళడం ఇష్టం లేక ఇతను ఏమన్నాడంటే, సార్ మీరు 10 లక్షలు ఇస్తే కానీ రానండి అన్నాడు. అతను ఏమన్నాడు, నేను ఇస్తానండి 10 లక్షలు అన్నాడు. అమ్మో ఈ 10 లక్షలు ఇస్తానంటే మరి వెళ్ళాలి కదా, వెళ్ళాలని చెప్పి మా ఆవిడకి యాక్సిడెంట్ అయిందండి అందుకని నేను వెళ్ళలేను అని చెప్పాడు. ఇలా ఆగా 6 నెలలు ఏడాది అయిపోయింది. అప్పుడు ఇంకో ఫ్రెండ్ అక్కడి నుంచి ఫోన్ చేసి, డేవిడ్ అని, ఎప్పుడు వస్తున్నారు మీరు ఇక్కడికి అన్నాడు.
హ్మ్.
అదే నేను రావడం ఏంటి, రావండి అని చెప్పాను కదా అన్నాను. నాకు వాళ్ళు ఎవరో చెప్పారు మీరు వస్తారని అని చెప్పి రోజు ఫోన్ చేయడం మొదలుపెట్టాడు. ఈ రోజు ఫోన్ చేస్తున్నాడు, ఈయనకేంటి సంబంధం అని అనుకొని, సర్లే వాళ్ళు డబ్బులు ఎక్కువ అడిగాను, వాళ్ళు ఇస్తామన్నారు, ఇప్పుడు నేను ఎలాగ మానేద్దామని చూస్తున్నాను కదా, సరే మా ఆవిడకి ఒంట్లో బాగుండలేదని చెప్పాను, అదే యాక్సిడెంట్ అయిందని చెప్పాను, తగ్గిపోయిన తర్వాత వస్తానన్నాడు. సరే మొత్తానికి వెళ్ళాడు. వెళ్ళి డౌట్ ఏంటి, అసలు ఎందుకు నన్ను అలా బలవంతంగా తీసుకెళ్తున్నారు, అప్లై చేయలేదు, అడిగిన డబ్బులు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, పైగా ఇంకోటి ఎవడో మధ్యలో ఫాలో అప్ అని. ఆయనకి బాబా గారు ఆయనకి ఆవిడకి పెళ్లి చేశారట.
హ్మ్.
సత్యమూర్తి గారికి బాబా గారు తెలుసు కదా, మరి వాళ్ళ బామ్మరిది అంటే మరి బామ్మరిది కూడా మరి తెలుసు కదా వాళ్ళ, అంటే సిస్టర్ ఏదో మన ఏదో సంథింగ్ ఏదో పెళ్లి చేశారు.
అదే. అదే. అదే.
ఇతను బాబాకి రోజు పే చేస్తున్నాడు ఉద్యోగం కావడానికి, డబ్బులు కావడానికి.
హ్మ్.
సో బాబా ఏం చేశాడు, వాళ్ళకి చెప్పారు. అక్కడి నుంచి ఫోన్ వచ్చింది. ఇప్పుడు నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, బాబా వల్ల ఫోన్ జాబ్ వచ్చిందంటావా, లేకపోతే ఇతను జాబ్ ఇచ్చాడనా? ఇతను వెళ్ళి ఆయన చెప్పాట, ఆయన పేరు జయదేవ్. జయదేవ్ సార్ మీ వల్ల నాకు జాబ్ వచ్చిందంటే, లేదండి బాబా గారి వల్ల వచ్చింది అని చెప్పాట. సో ఈ కథ చెప్పి ఇతనికి, నాయన నిన్ను సత్యసాయి వాళ్ళు కన్వీనర్ వచ్చి నీతో కలిశాడంటే ఎవరు నిన్ను పంపించినట్టు?
బాబా గారు.
బాబా పంపించినట్టు, నేను పంపించినట్టు కాదని. అంటే అప్పుడు ఆయన ఖర్చు చెప్పడం మొదలుపెట్టాడు.
సార్, 40 ఏళ్ల క్రితం మా అమ్మ
హ్మ్.
పుట్టపర్తి వెళ్ళింది. పుట్టపర్తి వెళ్తే బాబా గారిని దర్శనం చేసుకుందామని బాబా గారు 3 రోజులు దర్శనం ఇవ్వలేదు. అప్పుడు బాబా గారు ప్రే చేసి మా అమ్మాయికి మ్యారేజ్ చేద్దాం అనుకుంటున్నాము, మీరేమో మాకు దర్శనం ఇవ్వట్లేదు అని చెప్పి ఆవిడ ప్రే చేస్తే మొత్తానికి బాబా గారు దర్శనం ఇచ్చారట. దర్శనం ఇచ్చి మీ అమ్మాయి పెళ్లి చేస్తున్నాను, నేను చేస్తున్నాను, బాగానే ఉంది, అబ్బాయి అంటే నేను అడిగింటా. ఏనండి మా అబ్బాయి పెళ్లి చేసుకొని అంటున్నాడు,
హ్మ్.
మీరే ఆయన్ని చూసుకోవాలి అని చెప్పింట. సర్లే చూసుకుంటానని చెప్పాట. ఎందుకు చెప్పొచ్చేసాడంటే ఇతను అవసరాన్ని చూసినప్పుడు బాబా సత్యసాయి ఆ సమితి వాళ్ళు ఆయన చూడడానికి వెళ్ళారు.
హ్మ్.
ఇప్పుడు అతనికి డౌట్ ఏంటంటే వీళ్ళు ఎందుకు వచ్చారు అని.
హ్మ్.
చెప్పకుండా వచ్చారు కదా.
హ్మ్.
అప్పుడు ఎప్పుడో బాబా చెప్పారండి నేను మీ అబ్బాయిని చూసుకుంటానని, ఇప్పుడేమో వీళ్ళు వచ్చారు వీళ్ళు,
హ్మ్.
మీ వల్లే మాకు బాబా వచ్చారండి అని. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నాయన బాబా లీలలు అలా ఉంటాయి, చేసేవాడు ఒకడు ఉంటాడు, చేయించేవాడు ఒకడు ఉంటాడు, కానీ సంకల్పం మాత్రం భగవంతుడిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంక కథ ఎందుకు చెప్తున్నానా చెప్తా విను. కథ ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు పని చేద్దాం అనుకుంటావు, నువ్వు పని చేద్దాం అనుకుంటే దాన్ని ఏమంటారు? సంకల్పం అంటారు.
హ్మ్.
నువ్వు పని చేద్దాం అనుకుంటే అవుతుందా?
హ్మ్.
అవదు. నువ్వు పని చేసిన తర్వాత ఆ ఐడియా ప్రకారం నువ్వు చేయాలి కదా.
హ్మ్.
నీది ఎప్పుడైతే ఆ సంకల్పం ఉంటుందో దాన్ని దాహకుడు అని అంటాడు. దాహకుడు అంటే ఎవడు తెలుసా నీకు? అది ఎలా చేయాలి, ఎలా చేయాలని ఆలోచించి దానికి సంబంధించిన ఒక ప్లాన్ వేసుకోవాలి కదా నువ్వు.
హ్మ్.
నువ్వేమైనా పని చేయాలంటే అంటే ఆ ఐడియాని నువ్వు మధించాలి కదా.
హ్మ్.
ఆ ఐడియా ఆలోచించి ఆలోచించి ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, నీకు ఉద్యోగం కావాలనుకో, లేకపోతే బిజినెస్ చేయాలనుకో, ఏం చేస్తే బాగుంటుంది, ఎంత డబ్బులు కావాలి, ఏం బిజినెస్ చేయాలి అలా అనుకుంటావు కదా.
హ్మ్.
దాన్ని మథనం అంటారు.
హ్మ్.
ఆ మథనం చేసేవాడు ఒకడు ఉండాలి. సంకల్పం ఉంటే సరిపోదు. మథనం చేసిన తర్వాత వాహకం అంటారు. వాహకం అంటే ఐడియా ఇప్పుడు ఎవరితో మాట్లాడతావు, సార్ ఇలా చేయంటే మంచిదే అంటారా కాదంటారని అడుగుతాను, అవునా?
హ్మ్.
వాడు ఏమంటాడు, వద్దు ఈ బిజినెస్ బాగుండదు అని ఒకడు అంటాడు. లేకపోతే ఇలా చేయండి, మీకు ఎందుకు నేను మీ మీ సామాన్లు అన్నీ అమ్ముడు అయ్యే మార్కెటింగ్ నేను ఇప్పిస్తానంటాడు కదా.
హ్మ్.
సో తను ఏమంటారంటే సహాయకుడు అంటారు, సహాయం చేసేవాడు అంటాడు, అవునా? ఇప్పుడు ఇలా ఒక్కొక్కడు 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 చేస్తుంటే 1 2 3 అలాగే 9 మంది ఉంటారట. ఆ 9 మందిలో నీ సంకల్పం అయిన తర్వాత లాస్ట్లో సంకల్పం భగవంతుడితట. ఎప్పుడైతే భగవంతుడి సంకల్పం లాస్ట్లో వస్తుందో, నీ సంకల్పం ఫస్ట్లో అవుతుందో, అప్పుడు పని అవుతుందట. నీ ఒక్క సంకల్పం వల్ల పని అవ్వదు. అలాగే నువ్వు ఒక్క కష్టపడి అదేంటిది కష్టపడి పనిచేసి చేస్తే అవ్వదు. అలాగే ఇంకోటి ఎవడో సహాయం చేసేవాడు ఉండాలి, ఇంకోటి ఎవడో సలహా చెప్పేవాడు ఉంటాడు, ఇంకోటి ఎవడో దానికి ఇచ్చేసేవాడు ఉంటాడు. అలా 9 మంది ఉంటారట. ఆ 9 మంది అయితే కానీ పని అవుతుట. ఏ పనైనా అంతేట. ఇప్పుడు మోడీ ఉన్నాడు, గెలవాలి, ఊరే గెలుస్తాడా? ఆడ వెనకాల ఎంతమంది తిరగాలి, ఎంతమంది ఓటేయాలి? ఇప్పుడు అందరూ ఓటేస్తే కదా, లేకపోతే గెలవడు కదా. సో అందుకని ఏ పనైనా సరే సలహా చెప్పేవాడు, సహాయం చేసేవాడు, సంకల్పం చేసేవాడు, లాస్ట్లో భగవత్ సంకల్పం, అప్పుడు పని అవుతుందన్నమాట. అందువల్ల ఈ యథార్థ గాథలో ఆ మొట్టమొదట ఆటోవాడికి సంకల్పం వచ్చింది, నేను ఆటో కొనుక్కుందాం కొద్దని. ఈ నలుగురు మిత్రులు సహాయం చేశారు. అర్థమైందా?
అదే.
నలుగురు మిత్రులు సహాయం చేశారు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, మేం చేసామనుకుంటున్నారు, కానీ వీళ్ళు చేయలేదు, భగవంతుడు చేశాడు. ఎప్పుడైతే భగవంతుడు చేశాడు అనుకుంటామో అప్పుడు నలుగురు కొట్టుకోరు కదా.
అదే.
అలాగే ఇతను కూడా ఇతనికి సత్యసాయి వాళ్ళు సహాయం చేశారు అనుకుంటున్నాడు, కానీ ఎవరు చేశారు? స్వామి సంకల్పంలో జరిగింది. అర్థమైందా నీకు?
అదే.
ఇప్పుడు ఇతనికి ఉద్యోగానికి ఆ సత్యమూర్తి గారి బావమరిదిని వాళ్ళని వీళ్ళని వీళ్ళని అవన్నీ కాదు, అక్కడ భగవంతు సంకల్పం వల్ల జరుగుతుంది అది. అందువల్ల ఈ సృష్టి అంతా ఎలా జరుగుతుందంటే భగవత్ సంకల్పం జరుగుతుంది. అందువల్ల నీకు ఎప్పుడైనా పని జరగలేదనుకో, నువ్వేం చేయాలి? ఒక మంత్రం ఇస్తా నీకు, ఆ మంత్రం చదువుకోవాలి. అదేంటో తెలుసా నీకు? వినాయక మంత్రం. ఓం హ్రీం శ్రీం క్లీం గ్లోం గం గణపతి నమః వరవర సర్వజన్మని వశమానాయ స్వాహ. ఇది కనుక చదువుకుంటే మనం ఏ పని చేస్తున్నా మంచి పనే, చెడ్డ పనులకు పనికిరాదు ఇది ఎలాగను. మంచి పని చేసినా కూడా భగవత్ సంకల్పం మన సంకల్పంతో కలిసి పని జరుగుతుంది. ఇప్పుడు ఇవాళ కూడా మనం వెళ్తున్నాం కదా, నేను అదే చదువుకుంటున్నా, ఎందుకంటే మన వల్ల అవుతుంది పని అక్కడ. అందువల్ల ఈ యథార్థ ఘటనలో నీకు మనం నేర్చుకునేది ఏంటంటే మన సంకల్పము భగవత్ సంకల్పం రెండు కలిస్తే కానీ పని అవ్వదు. దాన్నే మన భగవద్గీతలో శ్లోకం ఏం చెప్పారు తెలుసా నీకు? ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ అన్నారు. అంటే అర్థం ఏంటి? కృష్ణుడు ఉండాలి. కృష్ణుడు అంటే ఎవడు? భగవంతుడు. అర్జునుడు ఉండాలి. అర్జునుడు ఎవడు? మనం నరుడు, మానవుడు. మనం మానవ ప్రయత్నం ఉండాలి. మానవ ప్రయత్నం ఉండాలి, తర్వాత భగవత్ సంకల్పం ఉండాలి. అప్పుడు పనులు అవుతాయి. ఎప్పుడైతే నేను నా వల్ల పని అయింది అనుకున్నావు నువ్వు, నీ గర్వం వస్తుంది ఆటోమేటిక్గా. నలుగురు ఫ్రెండ్స్ కొట్టుకున్నారు, వాళ్ళు మా వల్ల అయిందనుకుంటున్నారు కదా, మేము చేసే సహాయం అనుకుంటున్నారు కదా, అందుకని వాళ్ళు కొట్టుకున్నారు.
అదే అదే.
ఇప్పుడు ఈ రెండో దాంట్లో ఏమైంది? నేను చేయలేదు బాబు, బాబా చేశాడని చెప్పడం మూలన గొడవ లేదు కదా. సో సక్సెస్కి ఫెయిల్యూర్కి ఇక్కడ సహాయం జరిగింది, అక్కడ సహాయం జరిగింది. ఈ సహాయంలో అహంకారం ఉంది, నేను చేస్తున్నాను అహంకారం.
అదే.
ఆ రెండో దాంట్లో అహంకారం లేదు, బాబా చేశాడన్న ఇది ఉంది. అందువల్ల ఎప్పుడైతే మనం ఏమైనా చేసామనుకో, చేస్తే ఏమంటారంటే కృష్ణార్పణం అనుకోవాలి. మనం చేసింది కృష్ణార్పణం అంటే కృష్ణుడికి అర్పిస్తున్నాం అని అర్థం. అప్పుడు ఏమవుతుంది? గొడవ ఉండదు. అందుకనే చాలామంది ఏం చేస్తారు, ఎవరైనా దానం చేశారనుకో, ఎవరు దానం చేశారో చెప్పరు, అజ్ఞాతంగా పేరు లేకుండా చేస్తారు. అప్పుడు ఏమవుతుంది నీకు? అప్పుడు నీకు నేను చేశాను అన్న ఒక అహంకారం ఉండదు కదా. మంచి చేస్తే మంచి చేసామని నువ్వు అనకపోయినా పక్కవాడు అంటాడు కదా, అశోక్ ఇలా మంచి పని చేశాడు అని అంటారు కదా.
అదే.
అప్పుడు ఏమనిపిస్తుంది మనకి? ఆహా మంచి పని చేసాం మనం అన్న ఒక రకమైన ఇది వస్తుంది. దాన్ని సాత్విక అహంకారం అంటారు. లేదు నువ్వే నేను మంచి పని చేసాను ఊళ్ళో అందరూ చెప్తున్నావు అనుకో, దాన్ని రాజసిక అహంకారం అంటారు. అందువల్ల అహంకారం ఉండకూడదంటే ఏం చేయాలంటే దాన్ని, ఆ ఫలితాన్ని భగవంతుడికి అర్పించాలి. ఎప్పుడైతే మనం భగవంతుడు అర్పిస్తామో, ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్తాం అనుకో, నేనేం చూడట్లేదు మా భగవంతుడిని చూస్తున్నాను అనుకో, ఎవడే అండు. అందువల్ల మనం ఎప్పుడు ఏంటంటే భగవద్ అర్పితం చేస్తూ ఉంటే మనకి పనులు అయిపోతాయి, ప్లస్ గొడవలు రావు, ప్లస్ ఎవరు కూడా అనరు. ఇప్పుడు నువ్వు చేశాను నేను చేశాను అన్నావు అనుకో, నువ్వేం చేసావు నేనే చేశాను అంటారు కదంట. ఇప్పుడు ఎవడైనా సరే అంతే. ఇప్పుడు అందుకని మనం చేసి నేను చేశాను చేసామని చెప్పకూడదు. నీకు భగవత్ సంకల్పం అయినా మరి బాగా జరిగింది నీకు అంటారు అనమాట. సో ఇవాళ యదార్థ గాధలు మనం నేర్చుకుంది ఏంటంటే భగవత్ సంకల్పం, దీని యొక్క టైటిల్.